నైరుతి మెట్లు, ఆగ్నేయం టాయిలెట్ ఇబ్బందికర నిర్మాణం. చాలా విచిత్రమైనటువంటి సమస్య అండి. గ్రౌండ్ ఫ్లోర్ వరకు ప్రాబ్లం లేదు, కానీ స్లాబ్ ఏరియాలో నైరుతిలో మెట్లు పెట్టుకుంటే, స్లాబ్ ఏరియాలో నైరుతిలో మెట్లు పెట్టుకుంటే, ఆగ్నేయంలో స్లాబ్లో టాయిలెట్లు కడితే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో కట్టినప్పుడు, అంటే నేను ప్లింత్ ఏరియాలో గురించి చెప్పట్లా, లివింగ్ ఏరియా గురించి చెప్పట్లా. లివింగ్ ఏరియాకి అవుట్ సైడ్ బాల్కనీస్లో అటువైపు ఆగ్నేయంలో టాయిలెట్, బయట వెస్ట్ సైడ్ బాల్కనీలో నైరుతి వైపు మెట్లు పెట్టినప్పుడు మీరు ఫస్ట్ ఫ్లోర్ ఎక్కేసేయండి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళండి. మెట్లు ఎక్కి అక్కడ నిల్చోండి. నిల్చోగానే నైరుతి గొయ్యి కనబడుతుంది. మెట్లు అంటే డౌన్ అవుతాయి కదా, అక్కడ నుంచి అక్కడ మెట్లు డౌన్ అయ్యి గొయ్యి కనబడుతుంది. సెకండ్ ఫ్లోర్ వెళ్ళారు. ఒక ఇంటికి మూడు అంతస్తులు ఆయన కూడా మూడో అంతస్తు కూడా ఎక్కేసి టాప్ టాప్లోకి వెళ్ళిపోయారు పూర్తిగా. లేదా నాలుగు అంతస్తులు ఉన్నాయి టాప్లోకి వెళ్ళిపోయారు. ఐదు అంతస్తులు ఉన్నాయి టాప్లోకి వెళ్ళారు. ఫస్ట్ ఫ్లోర్ నుంచి టాప్ ఫ్లోర్ దాకా ఏ ఫ్లోర్లోకి వెళ్ళినా కానీ మీరు వెస్ట్ సైడ్ బాల్కనీలోకి నిలబడి అలా చూడంగానే నైరుతి వైపు గొయ్యి కనబడుతుంది. టాప్లోకి వెళ్ళేదాకా అంతే. కాబట్టి ఇక్కడ నైరుతి పల్లం ఉంటుంది ఆ స్లాబ్ ఏరియాకి. ఆగ్నేయంలో టాయిలెట్ కట్టాల్సి వస్తుంది. అవుట్ సైడ్ టాయిలెట్కి ఇంకా అక్కడ తప్పితే మార్గం ఉండదు సహజంగా. ఎందుకంటే వాయువ్యంలో పెడితే ఈ ఇంటి చుట్టూ తిరగడానికి అవకాశాలు లేక ఆగ్నేయంలో పెడుతూ ఉంటాం. అక్కడ ఏమవుతుంది, ఫ్లోరింగ్ ఆటోమేటిక్గా పైకి లేస్తూ ఉంటుంది. మరి టాయిలెట్ సీట్ పెట్టాలంటే పైప్ లైన్ మూవ్మెంట్ కావాలి కాబట్టి పైప్ లైన్ మూవ్మెంట్ కోసం ఇప్పుడు కొత్తగా ఈ మధ్యకాలంలో కొత్త టెక్నాలజీ అని పేరుతో ఇంకా పైపులు కూడా కూర్చోబెట్టి పైప్ మీద బయట బెడ్ వేసేస్తున్నారు. పూర్వం అట్లా ఉండేది కదా, చక్కగా స్లాబ్ కొట్టేసి గొట్టం కింద నింపేవాళ్ళు. అది లీక్ వస్తాయింది అంటారు. లీక్లు ఎవరికి వస్తున్నాయి? నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళ క్రితం కట్టిన బిల్డింగ్లో కూడా లీక్ రావట్లేదు. ఇప్పుడు కొత్తగా వర్క్ చేసేవాళ్ళు, కొత్తగా చెప్పే సిస్టమ్ వాళ్ళు మాత్రం లీక్ వస్తుందని చెప్పేసి దాన్ని ఏవేవో చేస్తున్నారు. ఈ ఆగ్నేయంలో బెడ్ వేసి దాని మీద పైపులు కూర్చోబెట్టి బాత్రూము టాయిలెట్ లేపడం మూలంగా నీ టోటల్ ఇంట్లో నువ్వు వెస్ట్ సైడ్ నిల్చుని చూస్తే వెస్ట్ కారిడార్లోనేమో నైరుతి పల్లమై మెట్లు కిందకి వెళ్తున్నాయి, ఆగ్నేయంలోనేమో ఫ్లోరింగ్ లెవెల్ పైకి లేచి రేజ్ అయ్యి కూర్చుంటుంది. మనకి శాస్త్రంలో నైరుతి రేజ్ అయి ఉండాలి, ఈశాన్యం డౌన్ అయి ఉండాలి. దీనికేమో ఇక్కడ విరుద్ధం నడుస్తుంది. అంతా వాస్తే, అందరూ వాస్తే మాట్లాడతారు. ఇది ఎట్లా బ్యాలెన్స్ అవుతుంది అంటే సమాధానం చెప్పలేక సరిపోతుందిలే, వాళ్ళ ఇంట్లో కట్టలేదా, వీళ్ళు వాళ్ళ ఇంట్లో కట్టారు వీళ్ళ ఇంట్లో కట్టారు అని శాస్త్రం కాదు. శాస్త్ర ప్రకారంగా నీకు ఫ్లోరింగ్ లెవెల్ మొత్తం అంతా కూడా ఆగ్నేయ ఎత్తు ఉండకూడదా, ఉండకూడదని ఉంది కదా శాస్త్రంలో. నైరుతి ఉండొచ్చా, ఉండకూడదని ఉంది కదా. డౌన్ నైరుతిలో పల్లం ఉండకూడదు, ఆగ్నేయ ఎత్తు ఉండకూడదు, ఈ రెండు అక్కడ వస్తున్నాయి కదా, దీన్ని ఎట్లా మేనేజ్ చేస్తావు అని అడిగితే సమాధానం ఉండదు. బలవంతంగా అక్కడ కట్టకపోతే ఒప్పుకోరు, అంతకు మించి అవకాశం ఉండదు. అయితే ఈ ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్ అసలు నేను మొట్టమొదటి కూడా నా వాస్తు వీడియోలన్నీ చూసినా, నా వాస్తు పుస్తకాలు చూసినా, నేను చెప్పిన నేను నాలుగు వాస్తు పుస్తకాలు రాశా. వాస్తు సుధ, వాస్తు గణిత బోధిని, భారత చైనా వాస్తు సంప్రదాయాలు, వాస్తు సైన్సా కాదా, ఎందులో అయినా చూడండి. అలాగే ఈ ఛానల్లో అలాగే వేరే వేరే చోట్ల కూడా నా ఉపన్యాసాలు ఉంటాయి, వ్యాసాలు రాసిన ఉన్నాయి. ఎక్కడ రాసినా కానీ నైరుతి మెట్లు నేను ఒప్పుకుంటా. ఎప్పుడు ఒప్పుకుంటానంటే slab living area slab area కూడా దాటి బయటికి అటాచ్మెంట్ ఇచ్చినవే ఒప్పుకుంటా, ఈ లోపల ఇస్తే ఒప్పుకోను. కానీ పెట్టకపోతే వాళ్ళ సమాజం కూడా నైరుతి మెట్లు బలం కదండి, నైరుతిలో బరువు కదండి అని చెప్పి బలవంతంగా పెట్టిస్తున్నారు. పెట్టించాక ఈ ఆగ్నేయంలో బాత్రూమ్ పైకి రేజ్ అయిన తర్వాత వచ్చే సమస్యకి, ఇంట్లో వచ్చే సమస్యలకి మేస్త్రి సమాధానం చెప్తాడా, ఇంజనీర్ సమాధానం చెప్తాడా, బిల్డర్ సమాధానం చెప్తాడా, ఎవరు చెప్తారు? ఈ వచ్చే పోయే వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా వాస్తు మాట్లాడేసి అక్కడ రేజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నైరుతిలో మెట్లు, ఆగ్నేయంలో టాయిలెట్లు కట్టేటప్పుడు ఆగ్నేయం ఫ్లోరింగ్ లెవెల్తో సమానమైన ఫ్లోరింగ్ లెవెల్ వచ్చి టాయిలెట్ పెట్టుకోగనే అవకాశం ఉంటేనే పెట్టాలి. ఈ ఫ్లోరింగ్ ఎత్తులేసింది కాబట్టి ఈ దీనికి బ్యాలెన్స్ చేస్తే నైరుతిలో ఎలా లేపాలి అనే విషయంలో చర్చ చేద్దామన్నా ఆలోచన చేద్దామన్నా తగిన విషయం. ఈయన మూర్ఖంగా మాట్లాడతారండి అంటారు ఏమన్నా అంటే, కానీ లాజిక్ సరిపోతుందా ఒక్కసారి ఆలోచించండి, సరిపోదు. దీని మీద అందరూ కూడా కూలంకషంగా బాగా ఆలోచన చేసి ఫ్లోరింగ్ లెవెల్ బాత్రూమ్ లెవెల్ వరకు సమానంగా స్లాబ్ సమానంగా పెట్టుకుని లెట్రిన్ సీట్ వరకు ఏదైనా వెస్ట్రన్ సీట్ బిగించుకోవడానికి ప్లాన్ చేసుకుంటే దాని మూలంగా కొంత బ్యాలెన్స్ అయ్యే అవకాశం వస్తుంది. ఇలాగా ఈ ఫ్లోరింగ్ లెవెల్స్ దిశల్లో సాధారణంగా ఎక్కడెంత రేజ్ అవుతుందో అక్కడ దానికి బ్యాలెన్స్ చేయడానికి వీలుగా నైరుతిలో రేజ్ అవుతుందో లేదా అనేది కుదరినప్పుడు వాస్తు పరిపూర్ణంగా విరుద్ధంగా అవుతుందనే విషయాన్ని గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.